శ్రీ మహాగణాధిపతి నమః. నా పేరు పడమతి సత్యనారాయణ. శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాం. ఇక్కడ బిక్కవోలు అనేది పేరు పూర్వం బాబు. నా పేరు పడమల సత్యనారాయణ. ఈ ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఇది పూర్వం బిరుదాంకపురం అనే పేరుతో పిలుచుకునేవారు. తర్వాత దీన్ని బిక్కన్న బోలుగా చెప్పబడింది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్లో బిక్కవోలుగా పిలుస్తున్నారు. ఈ దేవాలయం సుమారుగా మనకి చారిత్రాత్మకంగా తెలిసేది ఎనిమిది తొమ్మిది శతాబ్దం మధ్యలోది. తూర్పు చాళుక్యుల కాలం నాటిగా శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. మనకి ఈ గ్రామం రాజమండ్రి కాకినాడ మార్గం జిల్లాలో ఉంది. ఇది కాకినాడకి ముప్పై మూడు కిలోమీటర్లు, రాజమండ్రికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు చారిత్రాత్మకమైన దేవాలయంలో ఇక్కడ బిక్కవోలులో ఒకే ప్రాంగణంలో మూడు శివాలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఒకటి ప్రధానంగా గురుస్థానంలో ఉన్న గోలింగేశ్వరుడుగా పిలువబడుతున్న పార్వతీశ గోలింగేశ్వరుడు. అలాగే ఈ స్వామికి ఉపాలయాలు రాజరాజేశ్వరి సహిత రాజరాజేశ్వరుడు, బాలా త్రిపుర సుందరి సమేత చంద్రశేఖరుడిగా పిలువబడుతున్నాయి. ఈ మూడు శివలింగాలు కూడా బ్రహ్మసూత్రం కలిగి ఉన్నాయి. ఇక్కడ మనకి కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు అనగా ఇక్కడ స్వామి ఆలయానికి ఉత్తర స్థానం నుంచి దక్షిణ స్థానంలో పిలుస్తూ ఉంటారు. దక్షిణముఖంగా ఉండడం చేత ఈ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంగారక క్షేత్రంగా చెప్పబడుతున్నాయి. ఇక్కడ స్వామి ప్రధాన ఆలయంలో పక్క ఎడమ భాగంలో స్వయంభూంగా రాజపడకతో వచ్చినటువంటి పుట్ట ఇప్పటికీ మనకి సాక్షాత్కరిస్తూ ఉంటుంది. ఇది పాడ్యములాగా ఇది అమావాస్య వరకు కూడా సమానంగా కనబడుతుంది. తర్వాత పాడ్యం నుంచి పౌర్ణమి వరకు కూడా మనకి పుట్ట ఉంది. స్వామి ఇప్పటికీ కూడా అందరూ సర్పం నివాసం ఉన్నట్లుగా మనకి తెలియడం, అలాగే భక్తులు కూడా విశేష దర్శనాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఆలయ ప్రాంగణంలో కానీ గాలిగోపురాల మీద కానీ ఇత్యాది చోట్ల ఎక్కువగా నివసిస్తూ భక్తులు విశేష సంఖ్యలో దర్శనమిస్తూ ఉంటారు. ఇందులో భాగంలో ప్రతిరోజు కూడా మనకి రాత్రి సమయంలో ఎనిమిది గంటల కల్లా ఆవులు పా ఆవు పాలు పెట్టి స్వామివారి గర్జన చేసి హారతిచ్చి తలుపేసేస్తాం. ఆ సమయంలో ప్రాకారంలో తిరుగుతూ ఎక్కడికో కనబడుతూ ఉంటారు భక్తులకి. అంచేతనే రాత్రి ఎనిమిది దాటితే దేవాలయం తీయడం జరగదు. ఈ దేవాలయం సమయం ఉదయం ఆరు నుంచి ఒంటి గంట వరకు, మళ్ళా సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు కూడా మనకి దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నది బ్రహ్మచారిగా ఉండడం చేత ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి షష్ఠి ఆ నవంబర్ డిసెంబర్లో ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం నవంబరు ఇరవై ఆరో తారీఖు బుధవారంతో ప్రారంభమవుతున్న ఉత్సవాలు డిసెంబర్ రెండో తారీఖు వరకు ఉత్సవాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ ఉత్సవం చేయడానికి గ్రామస్తులు మరియు వ్యాపారస్తులు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అనేక శాఖలన్నీ కూడా ఈ ఉత్సవంలో సహా సహకారాలు చేస్తూ అత్యంత వైభవంగా మనకి తూర్పుగోదావరి జిల్లాలోనే అత్యంత ప్రఖ్యాతిగాంచినగా చేస్తున్నారు. మేము సుమారుగా మాకు తెలుసుండి నా ఇప్పటికి నాకు అరవై సంవత్సరాలు. ఈ అరవై సంవత్సరాల్లో కూడా ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరం విశేషంగా ఉత్సవం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రధాన భాగంలో బాణాసంచా అన్నది షష్ఠి నాడు రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఐదింటి వరకు కూడా పోటాపోటీగా ఎత్తులతో బాణాసంచా కాల్చడం జరుగుతుంది. ఈ బాణాసంచా ఉత్సవంలో ఒకరి మించిన ప్ర ప్రత్యేకత వారు చూపిస్తూ ఉంటారు. అందులో భాగంలో మనకి కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నది బ్రహ్మచారిగా ఉండడం చేత చంటి పిల్లలు మనం పుట్టినరోజు వేడుకలు ఎలా అయితే చేసుకుంటామో ఈ ఆరు రోజులు కూడా స్వామికి కైంకర్యాలు చేస్తూ ఆయా సేవలన్నీ కూడా చేస్తూ పల్లకీ ఉత్సవం, అలాగే శేషవాహనోత్సవం మరియు రథోత్సవము అనేటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంలో షష్ఠి ముందు ఒక రెండు రోజుల ముందు వీరభద్ర తర్పణం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వామి ఎవరైతే ఏ కారణం చేత మొక్కుకుని భక్తులు వెళ్తూ ఉంటారో వారికి ఆ కారణాలు నెరవేరుతూ మళ్ళా మరు సంవత్సరం నాటికి కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. సంతానకారకుడుగా స్వామి ఉండడం చేత ఇక్కడ ఈ షష్ఠి రోజున తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచి నాగుల చీర అనేది ఆడవాళ్ళు ధరించుకుని వాళ్ళ ఆలయ భాగంలో వెనక భాగంలో పులిదండాలుగా పడుకుని ఉంటారు.
దాని అర్థం ఏంటంటే స్వామివారు వారిపై వచ్చి ఉంటారు. వారు ఆ చీర ధరించిన తర్వాత వారికి వచ్చేటువంటి స్వప్నాన్ని బట్టే సంతానం కలగడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఆ స్వప్నంలో రావాల్సిన వాళ్ళకి దేవతలు కానీ, దేవాలయాలు కానీ, అలాగే బ్రాహ్మణులు కానీ, గోవులు కానీ ఇత్యాది శుభకార్యమైన స్వప్నాలు కనుక వచ్చినట్టయితే వారికి తక్షణమే సంతానం అవుతారు సంతానం అవుతారు అవుతారని ఇక్కడ ప్రతీతిగా తెలుస్తోంది. అలాగే ఇక్కడ ప్రతి మంగళవారం కూడా కుజరాహుకేతువుకి, కాలసర్ప దోషాలకి, రుణ విమోచనానికి, ఆరోగ్యానికి, అలాగే కారణాల సంతానానికి కూడా చేస్తూ ఉంటారు. ఈ స్వామికి అత్యంత ప్రీతికరంగా మనకి స్వామి జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం అవడం చేత, అగ్ని కృత్తికల్లో జన్మించడం చేత ఈయనకి కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం నాడు త్రిపురోత్సవం అని చెప్పి చేస్తూ ఉంటారు. అంటే అగ్ని ప్రదక్షిణం. శివపార్వతిని కూడా ఊరేగింపుగా తీసుకువెళ్ళి అగ్నిద్వారంలో ప్రదక్షిణం చేయించి పెరుగు నైవేద్యం పెడతారు. అలాగే ఇక్కడ గణపతి, భద్రకాళి మీద వీరభద్రుడు, పార్వతీ మీద గోలింగేశ్వరుడు, కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివకుటుంబం అంతా కూడా ఒకచోట మనకు దర్శనం ఇవ్వడం అత్యంత ప్రశంసమైన విషయం. ఇందులో భాగంలో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకుంటూ ఉంటారు. ఏడు వారాలు లేదా తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి ఇరవై ఏడు మంగళవారాలు దీక్షగా చేసుకుంటూ ఉంటారు. వారికి సగం దీక్ష అయ్యేటప్పటికి వాళ్ళ ఆ కారణాలు నెరవేరుతూ ఉంటాయి. ఇక్కడ స్వామికి చంటి పిల్లలు పుట్టినప్పుడు తులాభారంగా పటికి బలం కానీ, చిల్లర కానీ, ధాన్యం కానీ, వస్త్రాలు కానీ, బెల్లం కానీ తులాభారంగా ఇస్తూ ఉంటారు. ఇందులో స్వామికి ప్రీతికరంగా మనం జరుపుతూ ఉండడం మన పూర్వీకుల నుంచి కూడా మాకు ఇక్కడ వస్తుంది. వంశపారంపర్యంగా ఇక్కడ అర్చకత్వం జరుగుతూ ఉంది. ఇక్కడ మేము నాది నాలుగో తరంగా జరుగుతుంది. కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ నాగదోషం అనేది పరిహారం అవుతుంది. ఎందుచేతనగా ఈ ఆలయంలో సర్పము ప్రదక్షిణం చేసి ఉండడం చేత మనం ఆలయాన్ని దర్శనానికి వచ్చినా, అర్చన చేసుకున్నా, అభిషేకం చేసినా ఆ ఆలయ ప్రాంగణంలో తిరగడం చేత మనకుండేటువంటి నాగదోషం అనేది వెంటనే పరిహారం అవడానికి కనబడుతూ ఉంటాయి. ఈ క్షేత్రం తప్పితే పళని, అలాగే శ్రీకాళహస్తి ఎంత విశేషమో ఇది కూడా అంతే విశేషం. సర్వే జనా సుఖినో భవంతు.
కనపడలేదు దిగి.